గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతంలో రైతుల పాత్ర ఎంతో ఉంటుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆర్థికంగా వారు మరింత బాగుండాలని డీసీసీ అధ్యక్షులు నర్సారెడ్డి ఆకాంక్షించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని, ఇందుకోసం తన వంతు పూర్తి సహకారం ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నరేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ గా సర్దార్ ఖాన్ తో పాటు డైరెక్టర్లను ప్రభుత్వం నియమించింది. దీంతో వారికి డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి నియామక పత్రాలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, గజ్వేల్ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాగా ఇక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించే బాధ్యత పాలక మండలిపై ఉందని స్పష్టం చేశారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుపడుతుందనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి ఏకకాలంలో 2 లక్షల పంట రుణమాఫీ చేశారన్నారు. కాగా వివిధ కారణాలతో రుణమాఫీ వర్తించిన రైతులకు సైతం న్యాయం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. అలాగే కష్టపడే ప్రతి కార్యకర్తకు పార్టీలో సముచిత గౌరవం దక్కుతుందని, గజ్వేల్ అభివృద్ధిలో అందరం భాగస్వాములు అవుదామని వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గంగిశెట్టి రాజు, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, మైనార్టీ సెల్ కాంగ్రెస్ జిల్లా నేత సమీర్ పాల్గొన్నారు.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి గజ్వేల్ మార్కెట్ కమిటీ పాలక వర్గం చైర్మన్గా వంటేరు నరేందర్ రెడ్డి, అదేవిధంగా వైస్ చైర్మన్గా సర్దార్ ఖాన్తో పాటు ఇక్కడున్న కమిటీ సభ్యులందరూ కూడా రేపు రాబోయే కాలంలో గజ్వేల్ రైతులకు సేవ చేసి, ఇక్కడ ఉన్న ట్రేడర్స్ కూడా సేవ చేసి మన గజ్వేల్ మార్కెట్ కమిటీకి మంచి పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మీరు అందరు చూస్తుర్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ అన్న నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేసి రైతులకు అప్పు లేకుండా చేయాలన్న ఆలోచనతో ఇప్పుడున్న మా రేవంత్ అన్న ప్రభుత్వం రుణమాఫీ చేసి ఆ బాకీ ఉన్న రైతులందరినీ కూడా రుణ విముక్తి చేసి రేపు రాబోయే కాలంలో మంచి పంటలు పండించి వాళ్ళకు మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మా నూతన కమిటీ కూడా ఇక్కడ అందరు కూడా ఇక్కడున్న కమిటీ సభ్యులు రేపు రాబోయే కాలంలో వాళ్ళ టైము ప్రజల గురించి వెచ్చించి, రైతుల గురించి వెచ్చించి, ఇక్కడ ఉన్న ట్రేడర్స్ కానీ బిజినెస్ మ్యాన్ కానీ అందరికీ ఏ విధంగా మంచి జరుగుతుందనే ఆలోచనతోని గజ్వేల్ మార్కెట్ కమిటీ ఒక దేశంలో ఆదర్శ కమిటీగా తీర్చిదిద్దే విధంగా వీళ్ళ అందరూ కూడా మా పాలకవర్గం సభ్యులు ప్రయత్నం చేయాలి.